ఇప్పుడు వర్షాకాలం ప్రారంభం కాబోతుంది కనుక వర్షాకాలం 4 నెలలు మిద్దె తోటల మెయింటెనెన్స్కు సంబంధించిన విషయాలు కొన్ని మాట్లాడుకుంటూ ఉన్నాం కనుక, మరి వర్షాకాలం ప్రారంభంలోనే విత్తనాలు నాటుకోకుంటే, నారు మొక్కలు నాటుకోకుంటే, కొంత ఆలస్యంగా విత్తుకుంటే ఏమవుతుంది, కొంత ఆలస్యంగా నాటుకుంటే ఏమవుతుంది అనే ప్రశ్న కూడా రావచ్చు కదా. అప్పుడు జూను నెలంతా కూడా విత్తనాలు విత్తుకోవచ్చు, నాట్లు పెట్టుకోవచ్చు అని అన్నాం. జూలై మధ్యలోకి వెళ్ళేసరికి వర్షాలు కాస్త, జూలైలో వర్షాలు అవి కరెక్ట్గా ఋతుపవనాలు ఉంటే వస్తేనైతే జూలైలో బాగా వర్షాలు ప్రారంభమవుతాయి. అయితే జూను మొదటి పాదంలోనే, అంటే జూను 15 వరకే కొంచెం మనము, లేదా జూను 3వ వారం వరకు కూడా మనం విత్తనాలు విత్తుకుని నారు మొక్కలు నాటుకుంటే కొంత లాభం ఏమిటి అంటే, నష్టం జరగకుండా ఉండడానికి లాభం ఏమిటి అంటే, జూలైలో వర్షాలు ఎక్కువ అవుతాయని మనం అనుకున్నాం కదా. లేత మొక్కలు, మొలుస్తున్న మొక్కలు, లేత మొక్కలు అధిక వర్షాలకు ఇబ్బంది పడతాయి, విరిగిపోతాయి, పడిపోతాయి. జూలై మాసం వచ్చేసరికి మొక్కలన్నీ కూడా కొంత ఎదిగి ఉండాలి. ఓ ఫీటు, అర ఫీటు, ఫీటు, ముప్పావు ఫీటు అయినా సరే ఎదిగి కొంచెం ఉంటే ఈ అధిక వర్షాలను తట్టుకుంటాయి. లేకపోతే అధిక వర్షాల వల్ల ఇబ్బంది పడతాయి. ఇది 3 కాలాలకు వర్తిస్తుంది. వేసవి మధ్య వచ్చేసరికి, మధ్యకాలం వచ్చేసరికి ఎండలు తీవ్రమవుతాయి కనుక అప్పుడు విత్తనాలు విత్తుకోకూడదు అని చెప్తారు. వేసవి ప్రారంభంలోనే విత్తుకోవాలి అని చెప్తారు. అట్లే శీతాకాలం ప్రారంభంలోనే విత్తనాలు, నారు మొక్కలు విత్తుకోవాలి. శీతాకాలం మధ్య వరకు మొక్కలు కాస్త ఎదిగుండి చలి తీవ్రతను తట్టుకుంటాయి. వర్షాకాలానికి కూడా అదే సూత్రం వర్తిస్తుంది. వర్షాకాలం ప్రారంభంలోనే మనం అవన్నీ నాట్లు పెట్టుకోవడం, నారు మొక్కలు నాటుకోవడం పూర్తి చేసుకుంటే వర్షాలు ఎక్కువ అయ్యే కాలం వచ్చేసరికి మొక్కలు కాస్త ఎదిగి ఉంటాయి. కాస్త వర్షాలు నిరంతరం ప్రతిరోజు వర్షాలు పడ్డా కూడా కొంచెం తేమ ఎక్కువైనా, కాస్త నీరు నిలిచినా అన్నింటికి కాస్త వయసులో ఉన్న మనిషి కాస్త తట్టుకున్నట్టుగానే మొక్కలు కూడా తట్టుకుంటాయి. వాతావరణం యొక్క తీవ్రతను మొక్కలు తట్టుకుంటాయి. ఆ కారణం చేత ప్రతి సీజను ప్రారంభంలోనే అన్ని మొక్కలు మనం మొక్కలు నాటుకోవడం అయినా, విత్తనాలను నేరుగా నాటుకోవడం అయినా ప్రతి సీజన్ ప్రారంభంలోనే చేయమని, పూర్తి చేయమని అందుకే చెప్తారు అనుభవజ్ఞులు. కనుక సీజన్ ఒక నెల గడిచింది అంటే మనం కాస్త ఇక ఆగటం మంచిది. ఎందుకంటే సీజన్ ముదురుతుంది, అంటే వాతావరణం ముదురుతుంది, లేత మొక్కలకు అప్పుడే పెట్టిన మొలుస్తున్న వాటికి ఇబ్బంది అవుతుంది. అందుకని వర్షాకాలం మధ్యలో మనం విత్తనాలు నాటితే మొక్కల్ని మనం నష్టపోతాము, చాలా కూరగాయల సరఫరాకు కూడా అంతరాయం ఏర్పడుతుంది. అంచేత సకాలంలో టైం ఉంది కనుక సకాలంలో అందరూ మడుల్ని తయారు చేసుకొని విత్తనాలను నేరుగా నాటుకోవచ్చు, అన్నింటినీ నేరుగా నాటుకోవచ్చు, లేదా నార్లు పోసుకొని 20 రోజుల వ్యవధిలో వయస్సు వచ్చేసరికి వాటిని పెరుక్కొని నాటుకోవచ్చు. ఇది మనం సీజన్ మధ్యలో విత్తనాలు పెట్టుకోకూడదని చెప్పడం కోసం ఇది ప్రధానమైనటువంటి కారణం.